మూడు వందల గజాల పెట్టుబడి నలభై లక్షల సంపాదన ఎలా? వివరాలకు సంప్రదించండి nine double five double three nine eight seven six five.
కెమెరాలు దించు.
సాల్చింతల బాధితులకు వెంటనే న్యాయం చేయాలి, న్యాయం చేయాలి. ఇల్లు కోల్పోయిన సాల్చింతల బాధితులకు వెంటనే సిగ్గో సిగ్గో బాధితులు వచ్చి ఆందోళన చేస్తున్న అధికారులు పట్టించుకోకపోవడం సిగ్గో. జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. సిగ్గో సిగ్గో బాధితులు వచ్చి ఆందోళన చేస్తున్న అధికారులు పట్టించుకోకపోవడం. సాల్చింతల బాధితులకు ఇల్లును వెంటనే కేటాయించాలి, కేటాయించాలి. ఇళ్ల స్థలాలు బాధితులు వెంటనే. సిగ్గో స్పందించకపోవడం, సిగ్గో సిగ్గో అధికారులు స్పందించకపోవడం.
రెండు వేల పదిహేడు డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖున ఏదైతే నూట పదిహేడు ఇల్లు చీకటితో ఐదు గంటలకి కూల్చేసి కనీసం సంవత్సరం అవుతున్న వాళ్ళకి ప్రత్యామ్నాయం చూపించకుండా వంద కుటుంబాల్ని ఇబ్బంది పడుతూ ఏదైతే ఆ రోజు సైటు చూపిస్తే మేము స్థలం ఇస్తామంటే ఆ పక్కనున్న రెండు ఎకరాలని దాదాపు ముళ్ళ కంపలతో పదిహేను అడుగుల గుంతలతో ఉంటే వాటిని వాళ్ళందరినీ కలిసి మేము పది రోజుల పాటు రాత్రింబొగుళ్ళు ప్రతి రూపాయి మేము ఖర్చు పెట్టి ఎనిమిది వందల టిప్పర్లు మట్టిదోలి సదం చేసి ఇదిగో ఆ స్థలం అని చూపిస్తే అప్పుడున్న ఆర్డీఓ గారు నూట ఎనిమిది పట్టాలు వస్తాయని చెప్తే ఎన్యూమరేషన్ చేసి ఆ రోజు ఎనభై ఎనిమిది పట్టాలు రెడీ చేశారు. పక్కనున్న పోతిరెడ్డిపాలెంలో మాత్రం ఆ రోజుకి ఆ రోజు అక్కడ పట్టాలు ఇచ్చారు అందరికీ. ఇక్కడ మాత్రం ఎనభై ఎనిమిది పట్టాల నుంచి అదంటూ ఇదంటూ ఇరవై ఆరు పట్టాలు చేశారు. ఆ ఇరవై ఆరు పట్టాలకు సంబంధించి కూడా కనీసం తర్వాత ఆర్డీఓ గారు పోతా పోతా పద్దెనిమిది ఇచ్చినా కూడా ఎవరికి కూడా స్థలాలు ఇవ్వల. ఈరోజు ఒక పక్క దాన్ని ఆక్రమణ చేసుకుంటా ఉన్నా పట్టించుకోవట్లా. ఈరోజు బాధితులకు సంబంధించి అనేక సార్లు కలెక్టర్లను కలిసాం, ఆర్డీఓలను కలిసాం, కానీ జరగల. గత నెల క్రితం వచ్చి ఆర్డీఓ గారికి చెప్పిన తర్వాత మేము చేస్తాం. ఇప్పుడు మేము డిమాండ్ చేసింది పోతిరెడ్డిపాలెం సంబంధించి ఏ విధంగా ఒక రోజు లోపల ఎన్యూమరేషన్ ఏ విధంగా చేశారో అదేవిధంగా ఎనభై ఎనిమిది నూట పదిహేడులో ఎనభై ఎనిమిది కుటుంబాలు కూడా అదే విధంగా ఎన్యూమరేట్ చేసి వాళ్ళందరికీ న్యాయం చేయాలని మేము కోరుతా ఉన్నాం. అదే పద్ధతిలో రోడ్డు దాటి ఒక పద్ధతి, రోడ్డు యువతలో ఒక పద్ధతి మంచి పద్ధతి కాదు. అక్కడ అధికారంలో ఉన్న శాసనసభ్యుడు కాబట్టి, ఏడ వైఎస్ఆర్సీపీలో ఉన్న శాసనసభ్యుడు కాబట్టి ఈరోజు మీరు వ్యత్యాసం చూపించడం మంచి పద్ధతి కాదు. ఎక్కడున్నా పేదవాళ్ళు పేదవాళ్ళే. ఇల్లు కోల్పోయి సంవత్సరం రోజులు అద్దెలు కట్టుకోలేక సొంత గూడు ముప్పై నలభై సంవత్సరాలని కూలిపోయి ఈరోజు ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఈరోజు వందల ఎకరాలు వేల ఎకరాలు రాత్రి రాత్రులకే మీరు అగ్రిమెంట్లు చేసుకొని మారుస్తూ ఉన్నారు. వంద మందికి స్థలం ఉంది, అన్నీ రెడీ ఉంది, ప్లైవుడ్ ప్లాన్ వేస్తున్నారు, వాళ్ళకి పట్టా చూసి ప్రొవిజన్ చూపిన మాత్రం మీకు ఇది లేదు. ఆర్డీఓ గారు ఇరవై ఆరో తేదీ దాకా మాకు ఎలక్షన్ బిజీ ఉంది సార్, మొదటి వారం అంటే ఏడో తేదీ కల్లా కూడా మొత్తం మరోసారి ఎన్యూమరేషన్ చేసి ఆ ఎనభై ఎనిమిది మందికి కూడా న్యాయం చేస్తాం, అప్పటికప్పటికే వాళ్ళకి స్థలం చూపిస్తానని చెప్పారు. అంటే ఇరవయో తేదీ నుంచి ఇంకో పదిహేను రోజుల పాటు మేము ఏడో తేదీ అన్న కల ఏడో తేదీ లోపల చేస్తామని ఆర్డీఓ గారికి ఇంకో మూడు రోజులు ఎక్స్ట్రా ఇచ్చి పదో తేదీ దాకా వేచి ఉంటాం. ఇదే పోలీస్ సమక్షంలో, ప్రెస్ సమక్షంలో ఆర్డీఓ గారు చెప్పిపోయారు, ఏడో తేదీ కల్లా కంప్లీట్ చేస్తానని. పదో తేదీ కల్లా కానీ మాకు న్యాయం చేయకపోతే ఆ ఎనభై ఎనిమిది కుటుంబాలను తీసుకువెళ్ళి మేమే అక్కడ ప్లాట్లు వేస్తాం, ఎవరు అడ్డొస్తారో కూడా చూస్తాం, ఎవరు అడ్డొచ్చినా ఎదుర్కొంటాం. ఏ విధంగా మీరు అర్ధరాత్రి ఐదు గంటలు వాళ్ళని కూల్చేసి రోడ్లు పడేశారో అదేవిధంగా పదకొండో తారీఖు మేము పోయి మేము చదును చేసిన లక్షలు ఖర్చు పెట్టి మీరు చేయాల్సిన పనిని మేము చేసి మీకు అందిస్తే దాన్ని కూడా మీరు చేతగాక చేయలేదు. ఆ ఎనభై ఎనిమిది కుటుంబాలను తీసుకువెళ్ళి అక్కడ మేము పట్టాలు ఇచ్చుకుంటాం, తొమ్మిది ఎకరాలు చొప్పున మేమే దాన్ని నిలేస్తాం. ఆ రోజు ఎవరు వస్తారో కూడా చూస్తాం. ఒక పక్క ఆక్రమణ జరుగుతా ఉంటే పట్టించుకోవట్లా, కోట్ల రూపాయలు ఒక పక్క దోపిడీ జరుగుతున్నా పట్టించుకోవట్లా. ఈ విధంగా ఈ ప్రభుత్వం కనీసం మంత్రి గారికి ఆయన ఇది చేస్తాను అది చేస్తాను అంటాడు, డబ్బులు దండుకోవటం తప్ప పేదలకు సంబంధించి కనీసం మంత్రి గారు ఒక పక్క రైల్వే స్థలాల్లో ఏడు వందల కుటుంబాలు ఆ భగవంతుడి దయ వల్ల స్టే వచ్చింది కాబట్టి వాళ్ళు సరిపోయారు. లేకపోతే ఆ ఏడు వందల కుటుంబాలు కూడా ఈ విధంగా వందల కుటుంబాల దాకా రోడ్లు పడాల్సి వచ్చిన పరిస్థితి వచ్చేది. ఆ ఏడు వందల కుటుంబాలు కూడా ఆ రోజు కూల్చివేస్తానంటే కోర్టు వెళ్ళి స్టే తీసుకురావటం జరిగింది. కాబట్టి కనీసం ఆ ఏడు వందల కుటుంబాలు ఈరోజు ప్రశాంతంగా ఉన్నాయి. లేదంటే ఆ ఏడు వందల కుటుంబాలు కూడా ఇలా పగలగొట్టేసి వాళ్ళు కూడా రోడ్లు పడే పరిస్థితి వచ్చి ఉండేది. ఈ విధంగా మంత్రి గారు మేము కూల్చేస్తాం, కాలువగట్ల మీద ఉన్న కూల్చేస్తామని చెప్పాడు. ఆ రోజు మేము అడ్డుకోవటం బట్టి కనీసం ఆగినాయి. ఈ విధంగా మంత్రి గారు కూల్చే పనిలో ఉండటం తప్ప నిలబెట్టే పనిలో మాత్రం మా మంత్రి గారికి లేదు. ఏడో తారీఖు దాకా ఇచ్చిన టైం ఇచ్చిన ఆర్డీఓ గారికి ఏడో తారీఖు దాకా వెయిట్ చేసి ఇంకో మూడు రోజులు ఎక్స్ట్రా ఇస్తున్నాం. పదో తేదీ పదకొండో తారీఖున తప్పకుండా అక్కడ ఇల్లు వేసి తీరుతామని చెప్తా ఉన్నాం, మాకు కానీ పట్టాలు ఇవ్వకపోతే అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
చూసారు కదండి, మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్, కుదిరితే కమెంట్. ఇలాంటి big breaking news, interesting news, ఏ న్యూస్ అయినా సరే మాకు తెలిసిన వెంటనే మీకు తెలియజేస్తాం. అయితే మీరు చేయవలసింది ఇక్కడ కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ నొక్కి సబ్స్క్రైబ్ అవ్వండి. మరో ఇంకో విషయం అండోయ్, పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి, మర్చిపోకండోయ్.